స్థానిక టీబీజీకేఎస్ కార్యాలయంలో జరిగిన మేడే వేడుకలకు యూనియన్ ఉపాధ్యక్షులు నూనె కొమ్రయ్య ముఖ్య అతిథిగా హాజరై మేడే జెండాను ఎగురవేశారు. కార్మిక దినోత్సవ ప్రాధాన్యతను వివరించారు.
అన్యాయం, అక్రమాలు, దోపిడీలు, దురంతాలు ఎన్నాళ్ళని ఎన్నేళ్లని నిలదీసినది రోజు. అణగారిన శ్రమశక్తిని ఆవేశం ఊపిరిగా కదిలించినది రోజు, రగిలించినది రోజు.
అమెరికాలోని చికాగో నగరంలో పని గంటలు ఎనిమిది గంటల పని విధానం కావాలని అక్కడ ఉన్న కార్మికులందరూ కూడా చికాగోలోని హే మార్కెట్ వద్ద నిరసన ప్రదర్శన చేస్తుంటే అక్కడ ఉన్న ప్రభుత్వము కిరాయి సైన్యంతో విచక్షణ రహితంగా కాల్పులు జరిపి వందలాది మంది ప్రాణాలు తీసింది. ఆ కాల్పులలో మరణించిన కార్మికుల నుంచి ఒక షర్టు, ఒక అంగి తీసి అక్కడ ఉన్న కార్మికుడు అంగి, ఆ రక్తంలో తడిసిన అంగిని జెండా ద్వారా ఎగురవేసిండు. అప్పటి నుంచి ఎనిమిది గంటల పని పని విధానం కార్మిక వర్గానికి వచ్చింది. అయితే అప్పుడున్న మేడే స్ఫూర్తి ఇప్పుడున్న కార్మిక సంఘాలు కొనసాగిస్తున్నాయంటే కొనసాగిస్తలేవు. అప్పుడున్న పని దినాలే కంటే, పని గంటల కంటే ఎక్కువగా రాచి రంపాన పెడుతున్న ప్రభుత్వాలు కానీ యాజమాన్యాలు కానీ ఇక్కడ ఉన్న సంఘాలు పట్టించుకుంటలేవు. ముఖ్యంగా సింగరేణిలో అయితే గెలిచిన ఏఐటీసీ కానీ ప్రాథమిక సంఘం ఐఎన్టీయూసీ కానీ కార్మికుల సమస్యలు పెడచెవిన పెట్టి పైరువులకే పరిమితమై ఈరోజు ఏ ఒక్క హక్కు కూడా సాధించింది లేదు. గతంలో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం పది సంవత్సరాలు కార్మిక వర్గం సేవ చేసి ఎనలేని సేవలు అందించి కార్మికులకు మేము హామీ ఇచ్చిన హక్కులు కానీ ఇవన్నీ కానీ నూట అరవై అరవై హక్కుల దాకా సాధించి పెట్టినాము. దాంట్లో ప్రధానంగా ఏదైతే ఉందో డిపెండెంట్ హక్కు ఆనాడు జాతీయ సంఘాలు పోగొట్టింది. ప్రధానంగా ఆ రోజు తీసుకొచ్చి కేసీఆర్ దయా కృషి వల్ల సుప్రీంకోర్టు దాకా పోయి దాన్ని ఇన్వాలిడేషన్, మెడికల్ ఇన్వాలిడేషన్ ద్వారా హక్కు సాధించి పెడితే దానివల్ల మెడికల్ దందా పేరుతో అనేకమైన అవినీతికి పాల్పడుతూ లక్షలాది రూపాయల కుంభకోణాలు చేస్తూ వల్ల ఏఐటీసీ నాయకులు వ్యవహరిస్తారు. కాబట్టి ఆనాడు ఏదైతే కార్మికులు చికాగోలో అమరులైనారో వాళ్ళ ఆశయాలను కానీ వాళ్ళ అభిప్రాయాలు కానీ వాళ్ళ పోరాటాన్ని కానీ ఇంకా కొనసాగించిన అవసరం ఉన్నది. ఈ నూట ముప్పై తొమ్మిది మేడే స్ఫూర్తితోటి మరింత ముందుకు పోతే తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఏ హక్కులున్న కార్మికులు సింగరేణిలో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎటువంటి యాజమాన్యం విషయరహితంగా చేస్తున్న ఒత్తిడి అయినా కూడా మేము కొట్లాడి మేడే స్ఫూర్తితోటి ముందుకు పోతామని తెలియజేస్తాం. జై తెలంగాణ.
చికాగో అమరవీరులకు జోహార్లు. ప్రపంచ కార్మికులారా ఏకం కాండి, సింగరేణి కార్మికుల ఐక్యత వర్ధిల్లాలంటూ ఈరోజు మొత్తం భారతదేశం అంతా కూడా మేడే జరుపుకుంటున్నటువంటి పరిస్థితి. నిజంగా కూడా ఆ చికాగో నగరంలో ఏ రక్తాన్ని అయితే చిందించి ఎనిమిది గంటల పనిదినం కోసం పోరాటం చేసినటువంటి కార్మిక వర్గానికి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం మరొకసారి జోహార్లు అర్పిస్తూ ఉన్నది. మరి నిజంగా కూడా ఆ రోజు చూసినట్టయితే ఏదైతే మన సింగరేణిలో కూడా గోల్డెన్ సెకండ్ పేరుతోని అక్రమ ఛార్జ్షీట్లు, సస్పెండ్లు, డిస్మిస్ల పేరుతోని కూడా అనేక మంది కార్మికులను కూడా తీసేసినటువంటి పరిస్థితి. మరి అదే తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం వచ్చిన తర్వాత ఉద్యోగాలు ఇచ్చింది, కరెంట్ ఇచ్చింది, ఉత్పత్తినిచ్చింది, సేఫ్టీనిచ్చింది, అనేక రకాల హక్కులకు సంబంధించినటువంటి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నాయకత్వం లోపల కూడా ఇద్దరు ఏదైతే ఆడపిల్లకు రెండు కాన్పులకు సంబంధించి కూడా ఇచ్చింది, అనేక రకాలు రెఫరల్స్ సంబంధించి కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. ఈ విధంగా కేవలం తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలోనే మనం అనేక రకాల హక్కులు సాధించుకున్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఈరోజు ఏదైతే ఈ మేడ జరుపుకుంటున్నటువంటి కార్మిక వర్గానికి, సింగరేణి కార్మిక లోకానికి కూడా ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడాలని చెప్పేసి అని, మన సింగరేణి మన బ్లాకులు మనకే ఇవ్వాలి ఇదని చెప్పేసి అని కూడా మనం డిమాండ్ చేస్తూ మనము ఈ మేడేను ఆ వారసత్వాన్ని అంతా కూడా కొనసాగించి రాబోయే రోజులలో టీబీజీ వెనుక సమీకృతం కావాలని చెప్పేసి అని, రాబోయే రోజులలో టీబీజీ కేసును ఆదరించాలి ఇదని చెప్పేసి అని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కోరుతా ఉన్నది.